అబ్బా, ఇదేంటి వాటర్ కూలింగ్ లేవు. హాయ్ రూపా, ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా?
ఈయన వచ్చినట్టున్నారు. ఏం పని దొరకలేదనుకుంటా. సరే ఇవన్న కోపిద్దాం.
హే విజయ, దుంప పడిపోయింది.
ఆ దుంపతో పాటు అవి కూడా కోసేయండి.
సరే, సైలెంట్గా కోసేయడం బెటర్.
అయ్యయ్యో, బాబు ఏడుస్తున్నట్టున్నాడే. నానా, ఓ నానా, ఓ నానా,
ఇంకో విజయ, అయిపోయింది, కోసేసాను.
కొంచెం పూరీలు కూడా చేసారా?
సరే. ఒకవేళ నేను కూడా హోటల్ పెడితే ఎంచక్క పూరి, గారి, ఇడ్లీ, వడ, దోశ, ఆశ, చి ఆశ అమ్మేది కాదు కదా, టీ, కాఫీ ఇవి కూడా అమ్ముతే ఒక్కసారి ఈ విషయం విజయకి చెప్పి చూద్దాం ఏముంటుందో. విజయ, చపాతీలు చేయడం అయిపోయింది.
చపాతీలా? నేనేమన్నది పూరీలు కదా.
అదే అదే పూరీలే. ఇప్పుడు ఈ విషయం చెబుదామా వద్దా? విజయ, హోటల్ పెట్టాలనుకుంటున్నా.
ఏంటి చపాతీకి పూరీకి తేడా తెలియని నువ్వే?
ఎంత మాట అన్నావు విజయ. ఇప్పుడు కర్రీ చేస్తాను, ఆ కర్రీ టేస్ట్ చూసి హోటల్ ఎప్పుడు ఓపెన్ చేస్తానని నువ్వే అంటావు చూడు.
అబ్బో అవునా, చూద్దాం.
చూద్దాం. నా రెసిపీ సీక్రెట్ నీకు కూడా చెప్పను. కొంపతీసి కూడా మీద పడతాయేంటి, జాగ్రత్తగా ఉండటం బెటర్. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేద్దాం. ఓకే, ఇప్పుడు కొంచెం తిప్పి బంగాళదుంప ముక్క వేస్తే సరిపోద్ది. ఇప్పుడు గ్లాసుడు నీళ్ళు, ఈ శనగపిండి కూడా కలిపేసి పోసేస్తే కర్రీ రెడీ, పూరీ రెడీ.
అబ్బో,
తిందామా? రెడీయా? టేస్ట్ చూస్తాకి.
ముందు మీరు తిని చెప్పండి, నేను తర్వాత తింటాను.
తర్వాత నేను తిన్న తర్వాత నేను మిగలలేదని నువ్వే బాధపడతావు. అంత బాగా చేసా, వచ్చి తినే. మళ్ళీ చెప్తున్నా దా.
వామ్మో, నేను రాను.